కైలాసం అనే దివ్య స్థలంలో పార్వతీదేవి తన ఇంట్లో ఉండేది. అమ్మకి ఒక చిన్న పిల్లవాడు కావాలి అని కోరిక వచ్చింది. పార్వతీదేవి పసుపు ముద్దతో ఒక చిన్న బాలుణ్ణి తయారుచేసింది. ఆ పిల్లవాణ్ణి ప్రేమగా చూసి, నీ పేరు గణేశ, నువ్వు నా కుమారుడివి అని అన్నది. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్ళాలి. అమ్మ గణేశాన్ని పిలిచి చెప్పింది, నేను తిరిగి వచ్చే వరకు ఎవర్నీ లోపలికి రానివద్దు, నువ్వే నా ఇంటి రక్షకుడువు. గణేశ ప్రేమతో అన్నాడు, సరే అమ్మా, ఎవర్నీ రానివనమ్మా. అప్పుడే కైలాసంకి లార్డ్ శివ వచ్చారు. ఆయనకి తెలియదు పార్వతీదేవి ఒక పిల్లవాడిని తయారుచేసింది అని. శివగారు ఇంటిలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కాని గణేశ ఆయనని నిలపెట్టాడు. గణేశ అన్నాడు, అమ్మ స్నానం చేస్తుంది, ఎవరూ లోపలికి రాకూడదు. శివగారు ఆశ్చర్యమయ్యారు. ఈ పిల్లవాడెవరు? ఎందుకు నన్ను నిలపెట్టాడు? అప్పుడు చాలా కోపం వచ్చి శివగారు భూతగణాలని పంపించారు. వాళ్ళు గణేశాని ఆపడానికి ప్రయత్నం చేశారు. కాని చిన్న పిల్లవాడు అయినా గణేశ ధైర్యంగా అందర్నీ నిలపెట్టాడు. ఇది చూసి శివగారు కోపంతో త్రిశూల్ వదిలారు. ఒక గొంటుగా గణేశ తల తెగి దూరం పడిపోయింది. స్నానమయ్యాక పార్వతీదేవి బయటికి వచ్చింది. తన పిల్లవాడి దృశ్యం చూసి అమ్మ పెద్ద క్రందన చేసింది. శివగారు తప్పు చేసినని అర్థం చేశారు. పార్వతీదేవి శాంతి కోసం శివగారు ఒక వరమిచ్చారు. భూతగణాలని పంపించి శివగారు చెప్పారు, ఉత్తర దిశలో కనిపించే మొదటి ప్రాణి యొక్క తల తీసుకురండి. వాళ్ళు ఒక ఏనుగు తల తెచ్చారు. శివగారు ఆ తలని గణేశ శరీరం మీద పెట్టారు. దివ్యశక్తితో గణేశాకి పునర్జీవనమిచ్చారు. గణేశ కళ్ళు తెరిచి నవ్వాడు. శివగారు వరమిచ్చారు, ప్రతి పని మొదలుపెట్టాలి అన్నా ముందుగా గణేశని పూజించాలి. అప్పటినుండి గణేశాని ప్రతుగ పూజిత అని పిలుస్తారు. శ్రీ గణేశాయ నమః.